కొత్త రకము శ్రీ సిక్స్ ఫైవ్ జీరో.
నూట ఇరవై ఉంటే ముప్పై ఐదు వస్తుంది.
ఇంతకుముందు మీరు ఆ కంపెనీది బిజిలీ చూసుంటారు.
వంద ఉంటే పరంగా ముప్పై వస్తుంది.
బిజిలీ
ఈ యాభై నాలుగే
దాంట్లో ఇంప్రూవ్డ్ ఇది బిజిలీ చూసుంటారు. బిజిలీ కూడా ఇప్పుడు మీకు ఇంతకుముందు అలా లేదు, దాన్ని మాడిఫై చేశారు. ఇది ఈ సంవత్సరం వేసిన వాళ్ళు ఎవరు ఉంటే వెళ్ళదు చూడండి, ఒకళ్ళని వేసి ఉంటే
కొట్టి చూసినాను.
ఇందాక బ్యాచ్లో ఒక ఆయన ఉన్నాడు.
బిజిలీ ఏడు సన్న వచ్చింది చూసుకోండి. ఈ ఏడు సన్న వచ్చింది బిజిలీ, ఈ ఏడు బిజిలీ కూడా సన్న వచ్చింది. ఇప్పుడు ఈ రక ఈ పంచగ
బారు వచ్చింది, దానికంటే మంచిగా ఉంది అసలు బిజులు.
పంచగంగా సీడ్స్ వాళ్ళకి ఈ ఇంట్లో ఉన్న రకాల్లో ఏ రకం వేసినా మీకు ఫస్ట్ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే వైరస్ రాదు.
నేను పంపిస్తాను మా మంది ఆరు ఎకరాలు ఉంది.
మీరు గతంలో బిజిలీ చూస్తున్నారు, మీరు రోహిణి వచ్చింది, ఈ సంవత్సరం మళ్ళీ వచ్చేసి ఈ త్రీ సిక్స్ ఫైవ్ జీరో నేడు కొంచెం ఇచ్చాం, పెద్దగా లేదు. ఈ ఏడు కూడా స్టాక్ తక్కువే ఉంది. కొంచెం మీరు ఏమైనా అవకాశం ఉండి మన సురేష్ గారి దగ్గర ఏమైనా ముందు మీరు దాన్ని రిజిస్టర్ చేయించుకుంటే, బుక్ చేయించుకుంటే మీకు దొరుకుతుంది.
నూట ఇరవై గింజలు
లాస్ట్కి మీరు అప్పటికప్పుడు కావాలని వెతుక్కుంటే ఏమైందంటే కొట్టకాడికి పోయినాక అది లేదు అని చెప్పేసి ఏదో ఒకటి అంటగట్టే ఆస్కారాలు ఉంటాయి.
అంతే.
మీరు ఏదైతే చూశారో మీకు ఏది నచ్చిందో దాన్ని అడగండి. ముందు మీరు గుర్తుపెట్టుకోండి, పంచగంగా అని పేరు.